సరస్వతీదేవి లక్ష్మీదేవికి శాపం విధించింది అన్న విషయం మీకు తెలుసా? ఒకసారి దేవలోకంలో యజ్ఞం జరుగుతూ ఉంది. ఆ యజ్ఞానికి బ్రహ్మదేవుడు యజ్ఞాధిపతిగా, పక్కనే సరస్వతీదేవి ఆయన సహచరిగా కూర్చుని ఉన్నారు. అదే సమయంలో లక్ష్మీదేవి కూడా యజ్ఞానికి హాజరైంది. యజ్ఞం కోసం పూజా పదార్థాలను సమకూర్చే సమయంలో ఎవరి కృప ఎక్కువగా అవసరమో అనే విషయంపై చర్చ వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు జ్ఞానం లేకుండా యజ్ఞం సఫలం కాదు అని సరస్వతీదేవిని స్తుతించాడు. అది విని లక్ష్మీదేవి కొంత అసహనంగా, ధనం లేకపోతే ఈ యజ్ఞానికి దానం సామాగ్రి ఎలా వస్తాయి, కాబట్టి నా పాత్రే ముఖ్యమైనది అని గర్వంగా చెప్పింది. ఇది విన్న సరస్వతీదేవి చిరునవ్వు నవ్వి, ధనం ఎంత ఉన్నా జ్ఞానం లేకపోతే దాని సత్ప్రయోజనంలో వినియోగించలేము. ధనం మనిషిని అహంకారంలోకి నెడుతుంది, జ్ఞానం మాత్రమే అతన్ని సత్య మార్గంలో నడిపిస్తుంది అని బలంగా సమాధానమిచ్చింది. అందుకు లక్ష్మీదేవి ప్రతివాదమై, జ్ఞానం ఉన్నా సంపద లేకపోతే జీవనం కొనసాగదు అని చెప్పింది. ఈ వాదన మరింతగా వేడెక్కింది. చివరకు సరస్వతీదేవి కోపంతో, లక్ష్మి, నీ గర్వం నిన్ను శాశ్వతంగా ఒకచోట నిలువనీయదు. నీవు ఎప్పటికీ చంచురాలుగా మారుతావు. నీ వల్ల మనుషులు ధన సమృద్ధి పొందినా అది స్థిరంగా ఉండదు అని శపించింది. అప్పటి నుంచి లక్ష్మీదేవి ఎవరి దగ్గర ఎక్కువ కాలం ఉండక ఎప్పుడూ ఒకరి నుంచి మరొకరి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఈ శాపం ద్వారా ఒక లోతైన సత్యం వెలుగులోకి వచ్చింది. జ్ఞానం లేకుండా సంపద శాశ్వత మంగళం ఇవ్వదు అని. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.